Bigg Boss house లో లేటెస్ట్ గా అయితే గౌతమ్ ప్రోమోని రివీల్ చేసుకుంటూ వచ్చారు. సీక్రెట్ రూమ్ లో ఉన్న గౌతమ్ అయితే హౌస్ లోపలికి పంపించారు. ఇక గౌతమ్ ఎంట్రీ అనేది హౌస్ మేట్స్ అందరికీ షాక్ ఇచ్చిందని చెప్పుకోవచ్చు. తేజ ఏకంగా వీడికేమైంది, విలన్ల హౌస్ లోపలికి ఎంటర్ ఇస్తున్నాడు అంటూ కామెడీ చేస్తాడు. ఆల్రెడీ గౌతమ్ సీక్రెట్ రూమ్ లో ఉన్నారని భారీ అంచనాలు అయితే హౌస్ మేట్స్ అయితే పెట్టుకున్నారు. ఇక హౌస్ నుండి వచ్చి రాగానే శివాజీ నీది కామెడీయా అన్న, ఆ ప్యాంట్లు వేసుకున్నంత మాత్రాన అది కామెడీ అయిపోతుందా అంటూ శివాజీపై కౌంటర్ వేయగా శివాజీ సైతం వంద సినిమాలు చేశాను రా, నాది కామెడీ కాదంటావా అంటూ రివర్స్గా మాట్లాడతారు. మరొక వైపు బిగ్ బాస్ అయితే గౌతమ్కి ఒక పెద్ద భారీ అవకాశం అయితే ఇస్తారు. నువ్వు డైరెక్ట్గా ఒకళ్ళని నామినేట్ చేయొచ్చు అంటూ చెప్పడంతో హౌస్ మేట్స్ అందరూ షాక్ అవుతారు. అసలు గౌతమ్ ఎవరిని నామినేట్ చేస్తారా అంటూ. గౌతమ్ ఎంట్రీ అనేది ధూమ్ ధామ్గా ఉంది. ఇదంతా బిగ్ బాసే చెప్పుకుంటూ వచ్చారు, నీ ఎంట్రీ అనేది అదిరిపోవాలి అని. ఇక అదే భాగంగా అశ్వత్థామ డైలాగ్తో అయితే గౌతమ్కి ఎంత యాక్టింగ్లో స్కిల్స్ ఉన్నాయి అనేది కూడా చూపించుకుంటూ వచ్చేసాడు. మరి గౌతమ్ ఎంట్రీపై మీకేమనిపిస్తుంది? తప్పకుండా మీ అభిప్రాయాన్ని కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి.